మాల్దీవుల్లో భారత్ని బహిష్కరిస్తాం అన్నటువంటి పేరుతో ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినటువంటి మొయుజ్జు అధ్యక్షుడయ్యాక భారత సైన్యం ఆ దేశం విడిచిపోవాలన్నారు. అలాగే మిలిటరీ యూనిఫామ్లో లేకుండా కావాలంటే మామూలు వాళ్ళని పంపిస్తే వాళ్ళని కూడా వెనక్కి పంపించేశారు. ప్రస్తుతం చైనాతో ఒక ఒప్పందం చేసుకున్నారు. మాల్దీవుల సైన్యానికి చైనా ఇకపైన శిక్షణ ఇవ్వబోతోంది. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యవహారాల పర్యవేక్షణలో మాత్రం, అంటే టెక్నాలజికల్ సపోర్టింగ్ విషయంలో అవుట్సోర్సింగ్ వరకు భారతీయుల్ని వాడుకుంటారట. టోటల్గా మాత్రం చైనాకే అప్పచెప్తారట. అంటే నిర్వహణ అంతా చైనాకి అప్పచెప్పి కింద సిబ్బంది కావాలంటే భారత్ వాళ్ళు ఉండొచ్చంట. ఇది మాల్దీవుల తాజా వ్యవహార శైలి. అప్పుడు మన వాళ్ళు ఉంటే రేపో మాపో చైనా వాడు ఏదో ఒక కారణం పెట్టి మన వాళ్ళని తీసుకెళ్ళి బొక్కలో దోసేస్తారు. కాబట్టి ఇక మాల్దీవులతో మనం ఎంత దూరంగా ఉంటే అంత బెటరు. దానికి బదులు మన లక్షద్వీప్ని ఎంత డెవలప్ చేసుకుంటే అంత బెటరు.